ఎవరు?
అన్న, మీరు కొంచెం ముందుకెళ్ళు, మన అందరి ముందుకెళ్ళు.
నాకు వచ్చేసి పద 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 పద.
ఇదంతా పెస్టిసైడ్.
కొద్దిగా మీరు పక్కన ఏ పైసా పక్కన. అరే రామా,
రే మైక్ రా.
చూంచా చూంచా చూంచమ్మా, చూంచు పడుకో చూంచా. నువ్వు వెనక.
మైక్ లేకుండా ఏం చేశారు?
ఏ తమ్మి,
మొత్తం ఎన్నేళ్ళ నుంచి చేసుకుంటున్నారు సాగు మరి? పదమూడు ముప్పై ఏళ్ళ నుంచి చేస్తున్నారు సాగు.
ఇంకా ఇంకా జరుగు పైసా, ఇంకా జరుగు చెప్పు.
బ్రో ఫోన్లు కొంచెం.
అన్న కదా ఫోన్.
మొత్తం ఇక్కడ ఎన్ని ఎన్ని పొలాలలో చేసిర్రు ఇట్లా? ఓన్లీ మన ఒక్కటే, మిగతా వాటిలలో కూడా చల్లిండ్రా?
ఫస్ట్
ఊరంతా అని వచ్చిండ్రా? ఊరందరి కోసం అని వచ్చిరా?
జేందర్ కింద పడుకో.
మేడం ఇట్లా మొత్తం స్ప్రే చేసి మేడం.
ఫోటో దిగాడు, కెమెరా దిగాడు,
స్ప్రే చేసి.
మొత్తం కోతకు వచ్చినాక.
కోతకు వచ్చిన తర్వాత.
పదిహేను సంవత్సరాల నుంచి పదిహేను ఇరవై.
ఇంకోటి మేడం, ఆర్ఎఫ్ఆర్ నంబర్ కూడా ఇష్యూ అయింది మేడం ఆల్రెడీ.
నంబర్ ఏది? అది అది ఇంపార్టెంట్.
స్లోగా అన్ని వన్ బై వన్ ఇచ్చేసాం.
ఇదంతా.
నంబర్ ఇష్యూ అయిపోయింది.
రమావత్ ప్రకాష్ హరిచంద్, ప్రకాష్ హరిచంద్ ల్యాండ్ is die కాళేశ్వరం ప్రాజెక్ట్.
అన్నకి అన్నకు వెనక కొద్దిగా వీడియో ఇక్కడ మన ఈ రెండు గ్రామ పంచాయతీల మూడు గ్రామ పంచాయతీలలో గత పదిహేను సంవత్సరాల నుంచి మంచిపాల్ రిజర్వాయర్ అవుతుందని చెప్పేసి ఇక్కడ పోడు పట్టాలు ఇవ్వలేదు. అయితే మొన్న రీసెంట్ గా ఈ గవర్నమెంట్ రాకన్నా ముందు, కాంగ్రెస్ గవర్నమెంట్ రాకన్నా ముందు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు వచ్చారు.
ए सावला भैया
అక్క వచ్చేసి ఏమన్నారంటే మీ గ్రామాలు ముంపు గోనియకుండా ఆపుతాను అని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది.
అన్న ఇక్కడ బాత్రూమ్ ఉందా? బాత్రూమ్ ఉందా?
भाई बंद करो भाई, थोड़ा साल करे
అయితే అదే గవర్నమెంట్ ఈ రోజు అధికారంలోకి వచ్చింది.
బ్రో ఒకసారి చేయదేవా బ్రో, ఒకసారి చేయి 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 పైన నా పైన
అయితే మా గిరిజనుల తరఫున మీ లైఫ్ తరఫున ఒక రిక్వెస్ట్ ఏంటంటే అక్క, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ముంపునకు గురి కానియమని చెప్పేసి వాళ్ళు చెప్పారు, ముంపులకు గురి గురి కాని అని చెప్పేసి చెప్పారు. అయితే మా డిమాండ్ ఏంటంటే ముంపు గురి కావట్లేదు కాబట్టి మీ త్రూ ప్రభుత్వానికి ఒకటే నివేదిక కాక మాకు పోడు పట్టాలు ఇష్యూ చేయాలి. ఎందుకంటే ఇక్కడ ముంపున గురి అవుతలేదు కదా. రేవంత్ రెడ్డి గారు ఇదే మంచిపాల్ రిజర్వాయర్ మీద ప్రాజెక్ట్ కట్ట మీద వచ్చేసి ముంపున గురి కాని అను మీకు ఇక్కడనే ఉంచుతామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. స్టిల్ ఇక్కడ మంచిపాలు వచ్చేసి ఈ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మా మా గిరిజనుల తరఫున మీ రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళని ఇక్కడ ముంపు గురి కావట్లేదు, పోడు పట్టాలు ఇష్యూ చేయమని చెప్పాను. నాకు మూడు గ్రామ నాలుగు గ్రామ గ్రామ పంచాయతీలకు దగ్గర దగ్గర ఒక వేల రెండు వేల రెండు వేల మంది వరకు పోడు పట్టాలు ఇష్యూ చేయాలక్క. ఆ ప్రాజెక్టు ముంపు గ్రామ అయితే రిమార్క్ రాసి పెట్టారు.
ఇంతకుముందు అది కూడా రెడీ అయింది అక్క, అక్క అది కూడా రెడీ అయింది కానీ మాత్రం దాంట్లో ఆపేసిరి. పోడు పట్ట భూములకు రెడీ అయింది, దానికి ఆపేసిరి ఆపేసిరి ఆపేసి
నా నాలుగు
ఎవరి మీద కేసు పెట్టిండ్రు అక్రమంగా?
అయితే అక్క
మీ మీద పెట్టిరా?
ఓకే.
ఈయన చేసిండు కదా, అయితే వీళ్ళని మాట్లాడడానికి వచ్చినప్పుడు ఇక్కడ జలంధర్ అని చెప్పేసి ఈయన కొద్దిగా యాక్టివ్ ఉంటాడు. ఈయన మీద కక్షపూరితంగా వీళ్ళు కావాల్సి టార్గెట్ చేసేసి ఇక్కడ స్థానిక నాయకులు కల్పించి ఈయన మీద అక్రమంగా కేసు పెట్టించారు. ఇప్పుడు పాపం తిన సఫర్ అవుతారు. మీకు ఒకసారి మీ దృష్టికి తీసుకొచ్చి మీరు సిపి గారితో కూడా మాట్లాడారు, ఇప్పటి వరకు కూడా వాళ్ళకి చలనం లేదు.
అవును,
ఇంకోసారి మీ త్రూ కొద్దిగా ఈయన సిపి గారు కూడా మాట్లాడండి అక్క. ఈయన మీద కేసు ఉంది ఆల్రెడీ, తిన తిరుగుతున్నాడు పాపం, ప్రైవేట్ కేసు కూడా పెట్టిండు.
డెఫినెట్.
ఏదో నా ఆర్థిక
ఇట్లా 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 ఎన్ని ఎన్ని ఎకరాల భూమిని ఈ చుట్టూలో వచ్చింది?
ఈ చుట్టూలా ఒక ఒక వెయ్యి ఎకరాలు ఉంటాయి మేడం. వెయ్యి ఎకరాలు ఉంటుంది, ఒక్కటిది కాదు, వెయ్యి ఎకరాల దాకా ఉంటుంది.
వెయ్యి ఎకరాలకి ఇదే సమస్య ఉంది, ఇదే సమస్య.
ఇదే సమస్యలు. ఈ పాతలు పాత లీడర్లు లేరా, ఇది మాకు రైతులకు మాత్రం గిట్లనే ఓతేస్తారు. మీ దగ్గర వస్తే వేరే వేరే విషయాలు మాట్లాడతారు.
యాడికి పో.
తర్వాత టండాలచ్చని మాకు మంచి గొప్పగా మాట్లాడి తాగిచ్చి మరి రైతులు గాను చెడగొడుతురు అంతే. కానీ రైతుల కోసం ఇది బాగుపడితే మేము సగ బాగుపడతాం, రైతులు బాగుపడితే మాకు సుగా ఒక న్యాయంతో మీకు సుగా చట్టంలో తీసుకొస్తే ఈ లీడర్ల మాట వినకుండా ఈ రైతులకు మంచి చేస్తే మేము సుగా మీ ఏమంటాను మేము సాగుతలకు మేము ఉంటాం.
Thank you, thank you.
Actually
ఇక్కడ హద్దులు వేసారు మేడం ప్రాజెక్ట్ అని.
ఎప్పుడు?
ఇప్పుడు మన టీఆర్ఎస్ పీరియడ్లో అంటే ఈ ప్రాజెక్ట్ అని కింద చేసుకోమన్నారు. మళ్ళీ ఈ బౌండరీ వేసారు, ఇక్కడ హద్దులు ఇక్కడ ఇక్కడ ఫారెస్ట్ వేసారు.
అవును అవును.
అయినా కానీ మాకు చేయని ఇస్తలేరు. అంటే పైన దాటితే మీరు పైన దాటద్దు అన్నారు.
దావ ఒత్తిడి చేస్తారు మేడం.
మేడం. ఇదిగో
ఈ బౌండరీ హద్దులు
వాటి కింద ఉన్నాయన్ని చేసుకోవచ్చు కానీ చేయని
అది
కంప్లీట్ కరో.
ఈ లీడర్లు ఎందుకంటే మాకు ఒత్తేస్తారు అంటే మాలము తెలుసా, తేపకు నలుగురు ఒక పార్టీ తీసి మాకు ఒత్తేస్తారు అంతే. మా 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 లీడర్లే కానీ పార్టీ పార్టీల విషయం కాదు, మాకు రైతులు బాగుపడాలని మీరు చేస్తేనే మీకు మీ దృష్టిలో ఉంటుంది మాకు.
ఏ పార్టీలకేం సంబంధం లేదు, రైతులకు రైతులే ఉండాలి. అదే
మరి పిండేస్తున్నారు మరి అంటే
అర్థమైంది. ఫారెస్ట్ వాళ్ళే బాగా
మనకు అక్క మనకు పార్టీ బీటీ ఏం సంబంధం లేదు, మనకు ఎవరు మనకు హెల్పింగ్ చేస్తే వాళ్ళదే ఇది.
రోడ్ కింద కూడా ఉన్నాయి మేడం. ఫారెస్ట్ వాళ్ళు బాగా ఇబ్బంది పెడుతున్నారు.
అంతే. మరి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు, రైతులకు, ప్రెస్ మిత్రులకు నా విజ్ఞప్తి ఏంటంటే, మనము తెలంగాణ వచ్చినాక మంచిప్ప ప్రాజెక్టు పెద్ద చేసుకోవాలి, కట్టుకోవాలి అనుకొని అప్పుడు ఒక ఆలోచన ఉండే.
పార్టీ బీటీ సమస్య ఏం లేదు మనకు.
అవును
ఆ తర్వాత మనం చేసుకోలేకపోయినాం.
అవును
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమన్నది, రేవంత్ రెడ్డి గారు ఇక్కడ మనకు ప్రచారానికి వచ్చినప్పుడు అంతటా కూడా నేను ఇది కట్టను ప్రాజెక్టు, మీరు ఎక్కడోళ్ళు అక్కడికి పట్టాలు ఇస్తామని చెప్పింది.
చెప్పి
ఇవాళ నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలను, కలెక్టర్ గారిని కోరేది ఒకటే, ముఖ్యంగా ఫారెస్ట్ వాళ్ళని కోరేది ఒకటే, ప్రాజెక్టు కట్టనప్పుడు ఇది ఇయ్యాల కాకపోతే రేపన్నా పట్టా చేపిస్తాం మేము రైతులకు.
సరే మేడం.
ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఇబ్బంది పెట్టొద్దని చెప్పి మాత్రం నేను హెచ్చరిక. ఒకటి. రెండు, కలెక్టర్ గారు ఈ తొమ్మిది తండాలలో ప్లస్ రెండు జీపీలలో, ఒకటి మంచిప్ప, ఒకటి అమరాబాద్, బైరాపూర్, ఈ మూడు జీపీలు ఆల్మోస్ట్ తొమ్మిది తండాలు ఇంకా అటు కూడా ఉన్నాయి.
అమరాబాద్, బైరవ్.
ఆ అన్నిట్లో కూడా ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు వచ్చేటటువంటి ఆస్కారం ఉన్నది. వాటికి ఇమీడియట్గా పట్టాలు ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను.
Right, okay.
దానికోసం ఎంటబడి దానికోసం ఎంటబడి తప్పకుండా చేపిస్తాం. అంటే పట్టాలు ఇప్పుడు ఇంట్లో కాళేశ్వరం అని ఉన్నది తనది, కానీ కాళేశ్వరం కట్టనని ప్రభుత్వం స్టాండ్ తీసుకున్నది కదా. తీసుకున్నప్పుడు ఖచ్చితంగా దీన్ని వారికి పట్టా ఇవ్వాలని కోరుతున్నాను. ఇట్లాంటివి ఉన్నాయి. మిగతా పట్టాలైన వాటిలలో ఫారెస్ట్ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించకుండా, పంట చేతికొచ్చిందండి, ఎంత దారుణం, ఫోటోలు చూస్తుంటే బాధ అవుతున్నది. మొత్తం పంట చేతికొచ్చిన దాని మీద విషం చల్లిపోవడం అంటే ఎంత అన్యాయం. రైతు ఎంత ఆగమవుతాడు. పోనీ పంట కోసుకొని ఇవ్వచ్చు కదా, కోసుకొని కట్టడి చేయొచ్చు, అట్లా కూడా చేయొచ్చు.
బ్రో చెయ్యి కొంచెం లేపు బ్రో.
కానీ ఇంత నిరంకుశంగా, ఇంత కర్కశంగా ప్రభుత్వాలు ఉండడం కరెక్ట్ కాదు. ప్రభుత్వాలు అంటే ప్రజల్ని పిల్లలాగా చూసుకోవాలి, అంతేగాని ఇంత దారుణంగా ఉండడం అన్నది అన్యాయం. ఖచ్చితంగా ఇక్కడ రైతుల పక్షాన్ని నిలబడతాం. ఈ మొత్తం మంచిప్ప చుట్టుపక్కల ఉండేటటువంటి అందరు రైతులకు కూడా ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా కలెక్టర్ గారు ఇమీడియట్గా చర్య తీసుకోవాలని కోరుతున్నాను. నేను ఈ జిల్లాలో ఉండేటటువంటి ఎమ్మెల్యే గారిని కూడా మేము కోరుతా ఉన్నాం. ఒకసారి ఫస్ట్ ఇవాళ కోరుతున్నాం, వాళ్ళు ఒప్పుకోకపోతే ఖచ్చితంగా కొట్లాట కూడా వేస్తాం మీ పక్షాన, అలా ఇబ్బంది ఏం లేదు. Thank you. జై తెలంగాణ. అయితే ఆత్మహత్య చేసుకోవడానికి మరి ప్రయత్నం చేసినటువంటి తమ్ముడు ప్రకాష్ గారు, నేను ఒకటే కోరుతున్నా, ధైర్యంగా ఉండాలి, మేమందరం మీకు అండగా ఉన్నాము. అసలు ఆత్మహత్య లాంటి ఆలోచన పెట్టుకోవద్దు. మనం ఉల్టా కొట్లాడాలి ప్రభుత్వంతో, ఇది మీ హక్కు. ముప్పై ఏళ్ళకెళ్ళి సాగు చేసుకుంటారు కాబట్టి మీకు పట్టాలు ఇప్పించుకుందాం. ఆత్మహత్య లాంటి ప్రయత్నాలు దయచేసి చేయొద్దు, ధైర్యంగా ఉండాలమ్మా. Thank you. జై తెలంగాణ.
కిరణ్ కొద్దిగా వెనక్కి.
ఏం కాదు, వస్తుంది భూమి వస్తుంది, మనం గట్టి మాట్లాడదాం అట్లా, మీరేం బాధపడద్దు, ఓకేనా? అట్లా చేయొద్దు అన్న. బాయ్.